మనం సబ్స్క్రైబ్ కలిసేసాం. ఇంకైతే మనం రిటర్న్ బ్యాక్ అవుతున్నామండి. ఇప్పుడు గుడిలో వెళ్ళాలి కదా, ఇక్కడికి వెళ్ళి ఇంకా ఫర్దర్గా ఒక వీడియో చూపిస్తాను, చూసేయండి.
సరేనండి, మొన్న అయితే బాగా గుంటూరు వచ్చినప్పుడు ఫోనిక్స్ మాల్ అని ఒకటి చూశాడు కదా, అది ఇదిగో అండి వచ్చేసింది. అదిగోండి మన ఎదుర్కొన్న బిల్డింగే మన దేశం బొమ్మంటే దేశం పోలా. ఇప్పుడు దేశం బొమ్మంటేనే కుదరదు అంటున్నాడు. మీరే చెప్పండి ఎంతవరకు న్యాయమా? అన్నీ తిరిగి నన్ను ఒక్కసారి కూడా దేశం పోవట్లేదు. ఇప్పుడు డైరెక్ట్గా ఇంక విజయవాడే సబ్స్క్రైబర్ల నుంచి ఇంకా వచ్చేసాము ఇంటి నుంచి అయితే. ఇంక ఈ సెంటర్ అయితే మాత్రం అంతా రద్దీ రద్దీ గిరిగిరిగా ఉంది. అదిగోండి బళ్ళు మాత్రం మామూలుగా తిరగట్లేదు. ఏడు చూసినా బండ్లు, బస్సులు, ఆటోలు, కార్లు ఇంక తిరుగుతా ఉన్నాయి. ఇంకా జాగ్రత్తగా అయితే మనం విజయవాడ వెళ్ళాలి. అటు వెళ్ళిన తర్వాత అయితే మీకు అంతా చూపించేస్తాను, సరేనా? మిస్ అవ్వకుండా అయితే వీడియో అయితే చూసేయండి. అయితే ఇంకా మేము దారిలో వెళ్తూ ఉంటే కల్వరి టెంపుల్ అని ఒక చర్చి ఉంది కదా, ఇంకా అదైతే నాకైతే బాగా చూపిస్తానని చెబుతున్నాడు. ఇంకా ఈ దారిలోనే అనమాట, వెళ్తా వెళ్తా అయితే చూసేస్తాం.
నంబూరు కల్వరి టెంపుల్
నంబూరు కల్వరి టెంపుల్ దారిలో ఉన్నాము. వెళ్ళిన తర్వాత అయితే వచ్చేసింది Nambur Calvary temple
ఇదిగో మెయిన్ ఆర్చి.
main arch. ఇంకా లోనకి
అబ్బా
ఏంది?
గేటు పడ్డది, గేటు
సరేనండి, గేట్ పడ్డది. ఇప్పుడైతే టైం పట్టిద్దాం లోన పోవడానికి.
పోలేను కానీ అలా చూపేది.
సరేనండి, ఇంకా మేము ఎంత ఆస్తి వచ్చాం కానీ లోనకి వెళ్ళాము, ఎందుకంటే ఇదిగోండి గేటు పడ్డది, ఓపెన్ అవ్వడానికి చాలా సమయం పట్టింది. వచ్చేటప్పుడు
ఇది కనపడిందా? ఇదే నంబూరు కల్వరి టెంపుల్ అండి. మేము ఈ గేట్లు కానీ ఓపెన్ చేసి ఉంటే లోన పోయి చూపించేవాళ్ళం. అది కాక ఇప్పుడు టైం అయిపోతుంది, ఇప్పుడు చాలా టైం అయిపోతుందండి. బాగా ఎండ కూడా వస్తుంది. దారిలోనే ఉంది కదా కల్వరి టెంపుల్, చూపించినటువంటి బుజ్జికి ఎప్పటి నుంచి అడుగుతుంది, ఒకసారి అడిగింది. అలాగే చూపిద్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. సో అయితే మళ్ళీ వెళ్ళిపోతున్నాం. అయితే కృష్ణ బ్యారేజ్ చూపిస్తాను, చూసేయండి.
మనం పోయే దారిలో మొత్తం చెట్లు నేను చూసారా, నీడొస్తే కూర్చోడానికి నీడ కింద ఎవరన్నా బాగున్నాయి. అటు ఇటు చెట్లు వేసారనమాట, చాలా దూరం దాకా ఈ చెట్లు అయితే పచ్చగా చాలా బాగుంది.
నీళ్ళు లేవుగా,
అటు పక్క
బాగా చూపిస్తానన్న బ్రిడ్జి ఇదే. అటు ఈసారి వచ్చేటప్పుడు అటు నుంచి వస్తాం కదా, అప్పుడు మరి ఇంకా క్లారిటీగా అయితే చూపిస్తాము. అదిగోండి ఇంకా ముందు కూడా బండ్లు చూడండి ఎట్లా తిరుగుతున్నాయో. ఓ పక్క ఎండ, ఓ పక్క ఫుల్ ట్రాఫిక్ అన్నట్టుగా సందులో సందులో ఇరుక్కొని పోతుంది బండ్లు కూడా. ఇసుక ఏంటి చిన్న వచ్చేది? అదిగోండి వాటర్. బాబా తీసుకెళ్తావా? సుమారు ఎంత లోతుంది ఇది? ఓ 30-40 అడుగులు ఉంటుందంట. దేవుడా. విజయవాడ అయితే ఎంటర్ అయ్యాము. అదిగో చూసేయండి లొకేషన్ అయితే ఎట్టుందో. అదిగోండి, అదిగో ఎంట్రన్స్. ఇదైతే మీరు రావటం మూడో తడవ పెళ్ళై రాక. చూడండి సరేనండి. మొత్తానికైతే ఇంక విజయవాడ కూడా వచ్చేసే ఎంట్రన్స్ అయితే చూపించాను కదా. ఇంకా ఏ ఆటంకం లేకుండా అయితే జాగ్రత్తగా వచ్చేసాము. ఇంకా గుంటలు కొండకు పోయిన తర్వాత ఇంకా ఉన్నాయి అనేది మీకు అయితే చూపిస్తాను. సరేనా, మిస్ అవ్వకుండా చూసేయండి.
ఎట్టకేలకి అయితే గుణదల చర్చికి అయితే వచ్చేసామండి. గుణదల టెంపుల్కి అయితే వచ్చేసాం. విజయనగరం. ఓహో, నియర్లీ 2 అవర్స్ పెట్టి జర్నీ చేసి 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 చాలా అలసిపోయామండి. అది కాక గుంటూరులో అక్కడ మా సబ్స్క్రైబర్స్ కలిసి అక్కడ నుంచి డైరెక్ట్ వచ్చేసాం. మధ్యలో తాడేపల్లి దగ్గర ఆగి ఒక వాటర్ బాటిల్ తీసుకొని ఇంకా అక్కడ నుంచి ఆగకుండా వచ్చేసాం. తర్వాత కొంచెం మేము అటు హైవే అటు పైన నుంచి వచ్చాము. మీకు ఎలా చెప్పాలంటే గుండ్ల టెంపుల్కి పదిసారి వచ్చాము కానీ ఈసారి దారి మిస్ అయింది. రూట్ మిస్ అయ్యి అటు ఇటు కన్ఫ్యూజ్ అయ్యి కొద్దిసేపటి తర్వాత అంటే గుండ్ల టెంపుల్ దగ్గర ఉన్నాం, 1 కిలోమీటర్ రేంజ్లో ఉన్నాం, కానీ అటు ఇటు తిరుగుతూ ఉన్నాం, రూట్ ఎటో తెలియక. వాళ్ళని అడిగి చివరికి వచ్చేసాము. అదండి సంగతి. ఇప్పుడు వచ్చిన తర్వాత ప్రశాంతంగా ఒక 2 గంటలు ఇక్కడ ప్రశాంతంగా ఉండి తర్వాత మన ప్రయాణం సాగేస్తాం, రిటర్న్ బ్యాక్ అవుతాం. హుండీలో దాపెట్టిన చిల్లర ఉన్నాయి కదా, ఆ చిల్లరను 10 రూపాయల నోట్లన్నీ అక్కడ కనబడుతున్న కుండీ ఉంది కదా, కానుకల పెట్టె కానుకలు ఉంది కదా, అక్కడ వేయాలి. కొన్ని ఏమో బయట ఉన్న వాళ్ళకి ఇవ్వాలి. అదండి. ఓకే అండి, బుజ్జి అయితే ప్రేయర్ చేసుకొని ఆ కానుకలన్నీ ఆ కానుకల బాక్స్లో వేస్తుంది. ప్రేయర్ చేసుకుంటుంది, మొక్కుతుంది కదా. ఇంకా నయ్యా కొండంత ఎక్కుతానే మొక్కలేదు. ఈ బండి జర్నీకి చాలా అలసిపోయాను, ఈ కొండ ఎక్కినడితే ఇంకా అలసిపోయేది.
40 రూపాయలు అంటే టికెట్. పిల్లోడికి ఒక్కడికే ఇయ్యి, వాళ్ళ నాన్న వాళ్ళు చేయించుకున్న నీకు సంబంధం లేదు. పంపించేదిరా చూడేమో పంపించేది వాళ్ళు.
సరేనని లోనికి వచ్చేసి చర్చిలో కూర్చున్నాం అనమాట. ఇప్పుడు ఇంకా ఎండ అయితే బాగా కాస్తుంది. ఇంకా తర్వాత అయితే మనం హుండీలో నుంచి తెచ్చిన ఇవి సగం హుండీలో వేసాము, సగం ఏమో ఉంచాం అనమాట. పైకి ఎక్కినట్టయితే మొత్తం సరిపోయాయి. ఇంక ఎండకి పైకి అసలు ఎక్కలేము. ఇంక జర్నీ చేసేలేక అలసిపోయాము. ఇంకా బయట అటేసి మధ్యాహ్నం లంచ్ చేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం. ఒక 2 అవర్స్ ఉండి ఇంటికి వెళ్ళిపోతాం.
ఈరోజు సోమవారం అయినా కానీ అసలు చూడండి ఎంతమంది వస్తున్నారు జనాలు అయితే గుణదల టెంపుల్కి. ఆ విధంగా అసలు నిన్న సండే అయితే ఇంకా ఫుల్ రష్ ఉండేది. ఈరోజు మండే కాబట్టి కొంచెం తక్కువ అయింది. ఈ గుణదల టెంపుల్కి చాలా ఎక్కడి నుంచో చాలా దూరం నుంచో కూడా వస్తూ ఉంటారండి. ఇక్కడ చాలా ప్రత్యేకతలు ఉన్నాయి ఈ చర్చిలో అయితే. ఇదంతా అయితే వెయిటింగ్ హాల్ అండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ వెయిట్ చేస్తూ ఉంటారు. అది కాక సేద తీరుస్తూ ఉంటారు. పాపం జర్నీ చేసి వచ్చి అలసిపోయిన వాళ్ళందరూ ఇక్కడ కూర్చొని ఇక్కడ స్టే చేస్తారు. అదేవిధంగా ఇక్కడ కూర్చొని చెప్పొస్తే అక్కడ ప్లేస్ లేపోయేసరికి ఇక్కడ ఈ బొమ్మ ఎదురు కూర్చుందామండి. ఇక్కడ కనబడుతుంది వెనుకున్న ఆర్ట్ కనబడుతుంది కదా బొమ్మ, మా మేరీ మాత కనబడుతున్నారు కదా, అక్కడ అందరూ ఫోటో తీసుకుంటూ ఉంటారు. మేమైతే ప్రస్తుతం ఇక్కడ కూర్చొని ఉన్నాం. అదే సంగతి ఇంకా అంతా చూస్తా ఉండండి. ఇటు ఇట్రా దగ్గర
దేవర ప్రసాదం చేత మరియమ్మ వందనము. ఏళ్ళవారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన.
పెట్టుకొని తెచ్చిన చిల్లర అయితే అలా లేని వాళ్ళకైతే ఇస్తా ఉన్నాం. మాకు కొంచెం సాధ్యం అంటున్నాం.
ఫోన్ పే కొడతాను దగ్గరకు వచ్చింది. వేరే బేరం చూసుకుంటే దెబ్బేసి కొన్న సిలువులు కొన్నారు.
సిల్లు కొని దొబ్బేశారా?
సిలువులు కొన్నారు, 2 సిలువులు 300 రేడియం.
అవి కొనేసి దొబ్బేశారా?
అంత దొంగలండి.
మూడు ఓపెన్ చేయండి.
ఒకటే
మొత్తం తీసుకున్నాను.
మొత్తం వద్దులే కానీ కాసిన తీసుకో.
300 అయిందమ్మా.
ఏ తీసుకురా అర్థం కాక అన్నీ తిరుగుతున్నావు తప్ప తీసుకునే తీసుకోవద్దు.
వచ్చావు.
ఏయో రెండు జతల గాజులు, ఒక చైను, రెండు క్లిప్పులు
నేను చూడమంటే చూడట్లేదుగా.
అలాంటివన్నీ తీసుకోండి.
సరేనండి, ఇంక మొత్తానికి అయితే లోనకైతే వచ్చేసాము.
అయితే
కొబ్బరికాయలు మర్చిపోయాం.
అజ్జు అజ్జు. బుజ్జి అయితే మొత్తం ఇక్కడ టెంకాయ కొట్టబోతుంది, అంటే కొబ్బరికాయ కొట్టు, ప్రార్థన చేసుకొని. అబ్బో, కొట్టు మరి. వావ్. ఆ? నీళ్ళు లేవు దాంట్లో. ఒకటి తీసుకో, ఒకటి ఒకటి. అండి, వచ్చిన పని అయితే అయిపోయింది. మన మొక్కు చెల్లింపు అయితే అయిపోయింది. ఇప్పుడు రిటర్న్ బ్యాక్ అవుతున్నాం ఇంటికి. ఇంటికంటే వెళ్ళే దారి మధ్యలో ఒకటి పీవీపీ మాల్ ఒకటి ఉంది. ఇప్పుడు ఎండ బాగా ఉంది కాబట్టి మేము ఒక 3 అవర్స్ 3 దాకా పీవీపీలో గడుపుతాం అక్కడ. ఎందుకంటే పీవీపీలో ఫుల్ ఏసీ ఉండిద్ది. ఇప్పుడు బుజ్జి అయితే ఎండకి నేను నడవలేను స్వామి, నేను బండి ఎక్కి రాలేను అంటుంది. అందుకని చెప్పి పీవీపీకి వెళ్ళి అక్కడ 3 దాకా ఉంటాం. ఇప్పుడు 1 అవుతుంది ఖచ్చితంగా. మన సబ్స్క్రైబర్స్ వస్తా ఉన్న వాళ్ళు రాలేకపోయారు, అప్పటికి కొంతమంది కలిశారు. అదండి, ఇప్పుడైతే ఇంకా రిటర్న్ బ్యాక్ అవుతున్నాం. ఇప్పుడు దగ్గర ఉన్న పీవీపీ మాల్కి వెళ్తాం. అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తూ ఉంటాం.
బండి ఆడబెట్టు. చూశారండి ఈ గొరదల్లో షాపులు ఎట్టని చూస్తే మొత్తం కొనేయాలనిపిస్తుంది. అందుకే ఇప్పుడు దాకా అన్ని చూస్తా. ఇగోండి అన్నీ ఇలాంటి షాపులే. వీటి కాడ అయితే జనం మాత్రం మామూలుగా లేరండి వాటి కాడ, షాపుల కాడ. మేము కూడా మాకు కావాల్సినవి తీసుకొని బయలుదేరుతున్నాం మాల్కి. పీవీపీయా?
PVP.
PVP mall.